వరంగల్లో తప్పక సందర్శించాల్సిన మరొక ప్రధాన పర్యాటక ఆకర్షణ వరంగల్ కోట. 14వ శతాబ్దంలో ఏకశిలా పర్వతంపై నిర్మించబడిన ఈ కోట కాకతీయ వంశానికి చెందిన శిల్పకళా ప్రావీణ్యానికి ఒక అద్భుత నిదర్శనం. ఈ కోటను మొదటగా రాజా గణపతిదేవుడు నిర్మించగా, తర్వాత ఆయన కుమార్తె రాణి రుద్రమాదేవి దీన్ని విస్తరించారు. కాకతీయ రాజవంశం పాలనలో ఈ ప్రాంతం ఎంత సమృద్ధిగా, సాంస్కృతిగా ఎదిగిందో ఈ కోట దానికి చిహ్నం. వరంగల్ నగరానికి ఆగ్నేయ దిశలో ఉన్న ఈ కోట తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రతీకాత్మక చారిత్రక స్మారకం. అద్భుతమైన శిల్పకళా నైపుణ్యాన్ని, చారిత్రక వైభవాన్ని ప్రతిబింబిస్తుంది. మూడు వలయాల బలమైన కోటగోడలతో నిర్మించిన ఈ కోట పరిపూర్ణంగా ఉండేది. ఇప్పుడు ఈ కోట శిథిలావస్థలో ఉన్నప్పటికీ దాని శిల్పాలు, రాతి నిర్మాణాలు, అలంకార మోటివ్లు చూసినప్పుడు కూడా చరిత్రలో అనేక యుద్ధాలను ఈ కోట చూసింది. కొన్ని భాగాలు దండయాత్రల వల్ల ధ్వంసమయ్యాయి. అయినా కూడా ఈ శిథిలాలు ఈనాటికి ఆ శిల్ప సౌందర్యానికి సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. వరంగల్ కోట నిర్మాణం 70వ శతాబ్దంలో కాకతీయ రాజు గణపతిదేవుడు ప్రారంభించారు. ఈ కోట చరిత్ర అంటే కాకతీయుల పాలన చరిత్రకు ప్రతీక అని చెప్పవచ్చు. గణపతిదేవుడు తన రాజధానిని హన్మకొండ నుండి వరంగల్కు మార్చిన తర్వాత ఈ కోట నిర్మాణాన్ని ప్రారంభించారు. హన్మకొండ నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఈ అద్భుతమైన కోటను నిర్మించారు. తరువాత ఆయన కుమార్తె రాణి రుద్రమాదేవి తన తండ్రి తరువాత కాకతీయ సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఈ కోట నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఆమె తరువాత వచ్చిన చివరి కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు ద్వితీయుడు రుద్రదేవుడు తీమాతృ కూడా ఈ కోటకు కొన్ని ముఖ్యమైన విస్తరణలు, అలంకరణలు చేశారు. ఈ కోట అనేక దాడులను ఎదుర్కొంది. 1404 సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ ఖిల్జీ సేనాధిపతి మాలిక్ కాఫూర్ ప్రతాపరుద్రుడు పాలనలో ఉన్నప్పుడు ఈ కోటపై దాడి చేశారు. సుమారు 1,00,000 మంది సైనికులతో కూడే ఈ సేన అనేక నెలల పాటు యుద్ధం సాగించింది. రాజు ప్రతాపరుద్రుడు మరియు ఆయన సైన్యం ఈ కోటను ధైర్యంగా రక్షించారు. తరువాత కూడా ఢిల్లీ సుల్తాన్లు పలుమార్లు వరంగల్ కోటపై దాడులు చేశారు. ఆ తరువాత ఈ కోట కుతుబ్షాహీ వంశం ఆధీనంలో. తెలంగాణ చరిత్రలో శిల్పకళల, సాహసకళల కలయికకు ప్రతీకగా నిలిచిన ఈ అద్భుతమైన రాతి గుమ్మం కాకతీయ కళ త్రితోరణం లేదా వరంగల త్రితోరణం. ఇది కేవలం రాతితో చేసిన గుమ్మం కాదు. ఇది కాకతీయ రాజ్య గౌరవానికి, శిల్పకళ ప్రతిభకు నిదర్శనం. ఈ త్రితోరణం 19వ శతాబ్దంలో కాకతీయుల రాజు గణపతిదేవుడు మరియు ఆయన కుమార్తె రాణి రుద్రమాదేవి పాలనలో నిర్మించబడింది. అనేక శతాబ్దాల కాలాన్ని తట్టుకొని ఈ గుమ్మం నేటికి మన గర్వకారణంగా నిలుస్తోంది. చూడండి, ఈ గుమ్మం మొత్తం 4 స్తంభాలపై నిలిచి ఉంది.
ప్రతి స్తంభం పైభాగంలో ఉన్న నాజుకు శిల్పాలు, దేవతలు, పుష్పాలు, ఆకులు, పక్షులు ఇవన్నీ కాకతీయుల శిల్ప నైపుణ్యానికి చిహ్నాలు. ప్రతి చెక్కు, ప్రతి గీత వెనుక ఒక చరిత్ర ఉంది. శిల్పులు ఒక్క రాతిని చెక్కి కళగా మార్చినప్పుడు అది దేవాలయ సౌందర్యంలో భాగమైంది. ఈ త్రితోరణం మొదట శ్రీ స్వయంభు దేవాలయం ప్రవేశ ద్వారం భాగంగా ఉండేది. తరువాత కాలంలో యుద్ధాలు, దాడుల వల్ల దేవాలయం ధ్వంసమైనా ఈ గుమ్మం మాత్రం నిలిచిపోయింది. అందుకే దీన్ని ప్రతిఘటనకు ప్రతీక అంటారు. ఈ రాతి స్తంభాలు, ఈ చెదిరిన గోడలు, ఇవి కేవలం రాళ్ళు కాదు, శతాబ్దాల చరిత్రను మోసుకువచ్చిన కాకతీయ రాజ్యపు మౌన సాక్ష్యాలు. ఇదే వరంగల్ కోట. ఒకప్పుడు గణపతిదేవుడు, రాణి రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడి వంటి వీరరాజులు పాలించిన కాకతీయ సామ్రాజ్య హృదయం. ఇక్కడ ప్రతి రాయి ఒక కథ చెబుతుంది. విజయాల కథలు, యుద్ధాల గర్జనలు మరియు శిల్పకళ సౌందర్యం. 13వ శతాబ్దంలో నిర్మించిన ఈ కోట నాలుగు మహాగేట్లతో, రాతి ప్రాకారాలతో, శిల్ప సౌందర్యంతో అలరారింది. ఇప్పుడు ఇవి శిథిలాలుగా మారినా ప్రతి స్తంభం, ప్రతి ముక్క కాకతీయుల వైభవాన్ని గుర్తుచేస్తూనే ఉన్నాయి. రాణి రుద్రమాదేవి పాలనలో ఈ కోట స్త్రీ శక్తికి ప్రతీకగా నిలిచింది. ఆమె వీరత్వం, దౌత్యం, పరిపాలన ఈ నేలలో ఇంకా గుసగుసలాడుతూనే ఉన్నాయి. నేడు ఈ శిథిలాలు మనకు ఒక పాఠం చెబుతున్నాయి. కాలం గడుస్తుంది, రాజ్యం మారుతాయి, కాని చరిత్ర నిలిచిపోతుంది. వరంగల్ కోట కేవలం ఒక స్మారక చిహ్నం కాదు. ఇది మన తెలంగాణ గర్వం, మన పూర్వీకుల ప్రతిభ, పరాక్రమం మరియు ఆత్మగౌరవానికి గుర్తు. ఇది వరంగల్ కోటలోని రాజసభ సింహాసనం. ఒకప్పుడు కాకతీయ రాజులు, రాణులు రాజ్యాన్ని పాలించిన స్థలం. 13వ శతాబ్దంలో గణపతి దేవుడు మరియు రాణి రుద్రమాదేవి పాలనలో ఈ సింహాసనం మీదే రాజ్య విధానాలు నిర్ణయించబడ్డాయి. ఇక్కడి నుండే యుద్ధాలు, రాజ్యాధికారాలు, ప్రజల సంక్షేమమన్నీ పర్యవేక్షించబడ్డాయి. ఇది చూడండి, రాతి శిల్పాలు, స్తంభాలపై చెక్కిన నాజూకు ఆకృతులు కాకతీయ శిల్పుల ప్రతిభకు నిదర్శనం. ప్రతి రాయి, ప్రతి అచ్చు ఒక కథ చెబుతుంది. విజయం, సాహసం మరియు సౌందర్యం యొక్క కథ. రాణి రుద్రమాదేవి ఇక్కడే ప్రజాసభలను నిర్వహించేది. ఆమె న్యాయం, సమానత్వం, ధైర్యం ఈ సింహాసనం ప్రతీక.
ఇది వరంగల్ కోట శిలద్వారం, కాకతీయ రాజ్య గౌరవానికి ప్రతీక, మన చరిత్రలో ఒక అద్భుతమైన శిలకళా చిహ్నం. 13వ శతాబ్దంలో గణపతి దేవుడు మరియు రాణి రుద్రమాదేవి పాలనలో ఈ ద్వారం నిర్మించబడింది. ప్రతి అంగుళంలోనూ శిల్పుల ప్రతిభ మెరుస్తోంది. రాతి మీద చెక్కిన పుష్పాలు, జంతువులు, దేవతామూర్తులు ఇవన్నీ ఆ కాలపు కళావైభవానికి సాక్ష్యం. ఈ ద్వారం ఒకప్పుడు రాజభవన ప్రవేశద్వారం. ఇక్కడి నుండే రాజులు, రాణులు, యోధులు, దూతలు ప్రవేశించేవారు. ఇది కేవలం ఒక గేట్ కాదు, ఇది రాజ్య గౌరవానికి ప్రతీక, శౌర్యానికి చిహ్నం. చూడండి, ఈ రాతి స్తంభాలపై ఉన్న అద్భుతమైన శిల్పాలు, పుష్పాల అలంకరణలు, యోధుల ఆకృతులు, గజసింహాలు ఇవన్నీ కాకతీయుల శిల్పకళా శక్తిని ప్రతిబింబిస్తున్నాయి. కాలం మారిపోయింది, రాజ్యాలు కూలిపోయింది, మన చరిత్రకు, మన సంస్కృతికి, మన గర్వానికి నిశ్శబ్ద సాక్షిగా. నేడు వరంగల్ కోటకు వచ్చే ప్రతి పర్యాటకుడు ఈ ద్వారం ముందు ఆగి ఆశ్చర్యపోతాడు. ఇది కేవలం రాతి కాదు, ఇది ఒక శిల్పకళా అద్భుతం, మన తెలంగాణ గర్వకారణం.
మన కళ్ళ ముందు నిలుచున్న ఈ అద్భుతమైన శిలామందిర ద్వారం మనకు రాణి రుద్రమదేవి కాలపు మహోన్నతిని గుర్తు చేస్తుంది. చూడండి, ఈ రెండు వైపులా ఉన్న ద్వారపాలకులు రాతిలో చెక్కినప్పటికీ వీరి రూపంలో జీవముంది. కుడివైపు ఉన్న శిల్పం చేతిలో శస్త్రాలు, ఎడమవైపు ఉన్న శిల్పం ఆశీర్వాద ముద్రతో రాజ్యశక్తి, భక్తి, ధర్మం మూడు ఒకటిగా చూపిస్తున్నాయి. ప్రతి అంగుళంలో చెక్కిన లలితమైన నమూనాలు, పాదాల వద్ద గజాలు, ఇవన్నీ కాకతీయ శిల్పకారుల అపూర్వ ప్రతిభకు నిదర్శనం. ఈ ద్వారం కేవలం ప్రవేశద్వారం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాంగణానికి మార్గం. అందులో కూర్చున్న దేవస్థానమిప్పుడు శిథిలమైనప్పటికీ దాని గంభీరత, శిల్పకౌశలం ఇంకా నిలిచే ఉంది. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి రేఖ ఒక కథ చెబుతుంది. కాకతీయ రాజ్యకళా వైభవం, వారి ఆధ్యాత్మికత, సాంస్కృతిక గౌరవం.